ముఖ్యంగా మీ స్కూల్ మాస్టర్ గారు చాలా విపులంగా చక్కగా చెప్పడం జరిగింది. అట్లాగే రాజరాజేశ్వరి మేడం గారు కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ వందే మాతరం గేయం రచించిన తర్వాత మన స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అందరి నోటా కూడా వందే మాతరం వందే మాతరం అనే నినాదంతో ఇప్పుడు మారుమోగి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి తరిమి కొట్టడంలో ఈ సాంగ్, ఈ గేయం చాలా క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. ఈ వందే మాతరం అంటే మన భారతదేశానికి, భరతమాతకి వందనం సమర్పించడం అన్నమాట. దీని యొక్క అర్థం ఇందాక చెప్పడం జరిగింది. భరతమాతకు వందనం. తీయని నీటితో, కమ్మని పండ్లతో, చల్లటి గాలులతో, పచ్చని పైరుతో వెలిసిల్లే భరతమాతకు వందనం. రాత్రులు తెల్లని వెన్నెల్లో వెన్నెలతో పులకిస్తూ, విరబూసిన చెట్లతో శోభిస్తూ, స్వచ్ఛమైన నవ్వులతో, మధురమైన మాటలతో మాకు సుఖాలు కలిగిస్తూ వరాలనిచ్చే భరతమాతకు వందనం. మన దేశానికి మనం మనకి ప్రపంచ దేశాల్లో మన దేశం ప్రతి అడుగు, ప్రతి అణువణువు కూడా మనకి చాలా ఉపయోగకరమైనది. మీరు ఎక్కడ ఏ రోడ్డు మీద చిన్న చిన్న మొక్క వేసినా సరే ఆ మొక్క మొలిచేస్తుంది. మిగతా దేశాల్లో అంత ఫెర్టైల్ ల్యాండ్ ఉండదు, అంటే సారవంతమైన భూమి ఉండదు అన్నమాట. అట్లాగా మన యొక్క దేశం చాలా భౌగోళికంగా డిఫరెంట్ డిఫరెంట్ భాషలు మాట్లాడుతా, డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్విరాన్మెంట్ ఉంటా కూడా మనకి అనేక ఫలాలను ఇస్తా చక్కగా ఉంది. కాబట్టి మన యొక్క మన భరతమాతకి వందనం సమర్పించడానికి ఈ యొక్క గేయం రచించడం జరిగింది. ఈ యొక్క గేయం చాలా బాగా పాపులర్ అయ్యి మనకి స్వాతంత్రోద్యమంలో మంచి మంచి పాత్ర పోషించడం జరిగింది. ఈ యొక్క గేయం నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.